ప్రత్తిని తీయడానికి అంటే ప్రత్తి తీత అంటారు కదా, ప్రత్తి తీసే యంత్రం నైంటీ ఫైవ్ పర్సెంట్ సామర్థ్యంతో తయారవుతుంది, రెడీగా తయారైంది. అంటే దీని టైటిల్ ఏంటంటే ప్రత్తి తీసే యంత్రం టైటిల్ అనమాట. ఇప్పుడు ట్రాక్టర్ని జోడించి నడిచే బ్రష్ టైపు కాటన్ హార్వెస్టర్ అనే ఇది తయారైంది అనమాట. ఇది ఏంటంటే ప్రత్తి ప్రస్తుతం ఒక హెక్టార్ ప్రత్తి పొలంలోని దూదిని పూర్తిగా తీయడానికి, అంటే ఒక హెక్టార్ ప్రత్తి పొలంలో దూదిని పూర్తిగా తీయడానికి ఒక వెయ్యి ఐదు వందల అరవై గంటల మానవ శ్రమ అవుతుందన్నమాట. అంటే ఒక వెయ్యి ఐదు వందల అరవై మంది గంటలు, అంటే ఒక వెయ్యి ఐదు వందల మంది గంట సేపు పనిచేస్తే కానీ ఒక హెక్టార్లో ప్రత్తి తీయలేము. కానీ అంటే ఈ విధంగా చూస్తుంటే ఒక మనిషి ఒక నిమిషానికి ఒకటి పాయింట్ ఐదు మొక్కల నుంచి, అంటే దాదాపు ఒకటిన్నర మొక్కల నుంచి మాత్రమే దూది తీస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా ఇది వచ్చింది కదా, దీని ద్వారా ఈ యంత్రం ద్వారా డెబ్బై మొక్కల నుంచి దూ దూది తీస్తారన్నమాట ఒక నిమిషంలో. అది మనిషి గంటకి నాలుగు పాయింట్ తొమ్మిది రెండు కిలోలు మాత్రమే పత్తి గింజల్ని తీస్తుంటే, గంటకి నాలుగు పాయింట్ తొమ్మిది రెండు కిలోల్ని పత్తి తీస్తుంటే, ఈ యంత్రం ఏమో నూట యాభై నుంచి రెండు వందల పదిహేడు కిలోలు తీ తీస్తుంది అనమాట. ప్రతి మొక్క నుంచి దూదిని తీసే క్రమంలో ఇరవై ఎనిమిది శాతం వరకు ఆకులు, రెమ్మలు తదితర చెత్త లేకుండా, ఇప్పుడు ప్రస్తుతం మనం చేతులు తీసామనుకో, అందులోని ప్రతి ఆకులు, రెమ్మలు తదితర చెత్త వస్తుంది కదా, అంటుకుని వస్తుంది twenty five twenty eight percent వరకు. కానీ ఈ యంత్రానికి ప్లీ క్లీనర్ అమర్చడం ద్వారా ప చెత్తని టెన్ నుంచి పది నుంచి పన్నెండు శాతం తగ్గించవచ్చు అనమాట. ఇది ప్రోటోటైప్ యంత్రం సిద్ధం చేసే టెక్నాలజీ కంపెనీ అనమాట ఇది. అది దీని ధర ఐదు లక్షల వరకు ఉంటుందని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు దేశంలో అత్యధిక సాగు పత్తి తయారవుతుంది, వరి తర్వాత ప్రత్తే పండిస్తున్నారు దేశంలో అత్యధికంగా. ప్రత్తి అనేది సాధారణ వర్షాధారం, కానీ ఆర్థిక పంటగా కూడా మనం దీన్ని పండిస్తున్నాం అన్నమాట. దేశంలోని ఒక లక్ష పద నూట పదమూడు లక్షల హెక్టార్లు పత్తి సాగు చేస్తున్నట్టుకి ప్రత్తిని తీయడానికి ఉపయోగపడే యంత్రం లేదు. ఇప్పుడు దేశంలోని మనం ఒక నూట పదమూడు లక్షల హెక్టార్ల ప్రత్తి సాగు చేస్తున్నాం, కానీ ప్రత్తిని తీయడానికి ఉపయోగపడే యంత్రం లేదు. అందుకని ఈ యంత్రం ఉపయోగం అనమాట. దీన్ని అది సిఐఏ అనే సంస్థ అనమాట, కేంద్రీయ వ్యవసాయ ఇంజనీరింగ్ సంస్థ భోపాల్లోని ఈ యంత్రాన్ని తయారు చేసింది. ఇప్పుడు ఈ దీని ద్వారా మార్కెట్లోని కనీసం ఒక హార్వెస్టర్ కూడా అందుబాటులో లేకపోయినా సరే ఇప్పుడు Idf ఏం చేస్తుందంటే ఈ సంస్థకు ప్రోత్సహించి ఇలాంటి యంత్రాలను మన దేశంలోనే ఏర్పాటు చేస్తుంది అనమాట. రైతుల పత్తి తీతకు పూర్తిగా కూలీలపై ఆధారపడుతున్నారు అనమాట. సీజన్లో రైతులందరికీ ఒకసారి పత్తి తీసే అవసరం ఉంటుంది. అందుకని అలాంటి కష్టాలను ఎదుర్కోవడానికి కాటన్ హార్వెస్టరింగ్ అనే ఇది కేంద్రీయ వ్యవసాయ ఇంజనీరింగ్ సంస్థ భోపాల్లో తయారు చేస్తుందన్నమాట. అప్పుడు ట్రాక్టర్ జోడించి పత్తి తీసే యంత్రాలు కూడా యంత్రంపై కూడా పరిశోధన కొలిక్కి వచ్చేసాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ యంత్రం ద్వారా మనం దాదాపుగా ఒక గంటకి గంటకి ఒక నిమిషానికి డెబ్బై మొక్కల నుంచి మనం తీయొచ్చు అనమాట. అలాగే నాలుగు పాయింట్ అంటే ఐదు కేజీలు తీస్తున్నప్పుడు మన గంటకి మనిషి అయితే ఐదు కేజీలు తీస్తాడు, కానీ యంత్రం ఏమో దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల పదిహేడు కేజీలు తీయొచ్చు ఈ యంత్రం ద్వారా. అదే ప్రస్తుతం ఐదు వందల అరవై ఒక హెక్టార్కి గంటలు ఐదు వందల ఒక వెయ్యి నూట యాభై అదే ఒక వెయ్యి ఐదు వందల అరవై గంటల శ్రమ అవుతుంది ఒక హెక్టార్ తీయడానికి, పత్తి తీయడానికి. ఇప్పుడు ఇదే సమస్య మా ఇదే పత్తి తీసే సమస్య కూడాను మిర్చి రైతులు కూడా ఇదే ప్రా ప్రాబ్లం ఉంది మిర్చి రైతులు కూడాను. ఇప్పుడు ప్రస్తుతం మన దేశంలోని అనువైన వంగడాలు చాలా వరకు లేవన్నమాట. ప్రతి తీసే యంత్రాలకు సిద్ధమైనంత మాత్రాన సమస్య తీరిపోదు. యంత్రం వచ్చిన సమస్య తీరి మిషన్ హార్వెస్టింగ్ అనువైన పత్తి వంగడాలు మన దగ్గర లేవన్నమాట. విదేశాల్లో పండించే ప్రతి రకాలు యంత్రాలకి అనుకూలంగా ఉంటాయన్నమాట. విదేశాల్లోని అమెరికా లాంటిలోని అక్కడ మొక్క ఒకే కొమ్మకి సింగిల్ షూట్ అంటే ఒకే కొమ్మకి ఒకే మొక్కకు ఒకే కొమ్మ పెరుగుతుంది అనమాట. అక్కడ అన్ని కాయలు ఒకేసారి పక్వానికి వస్తాయి. ఇప్పుడు మన దగ్గర అలా కాదు, అక్కడ ఒక మొక్కకి ఒకే కొమ్మ ఉంటుంది. కానీ మన ఇండియాలోనే కాదు, ఒక మొక్కకి నాలుగైదు కొమ్మలు ఉంటాయి. కానీ మన దగ్గర కాయలు నాలుగైదు సార్లు పక్వానికి వస్తాయి. కానీ అక్కడ అమెరికాలో అయితే ఒకేసారి కాయలన్నీ పక్వానికి వస్తాయి. అయితే మన దగ్గర ప్రతి మొక్కలు అనేక కొమ్మలు వస్తాయి, ఒకేసారి కాయలు పక్వానికి రావు, ఒకేసారి పగలవు కూడాను. కానీ అక్కడైతే ఒకేసారి కాయలు పక్వానికి వచ్చి పగిలిపోతాయి. అందుకే వాళ్ళు ఒకేసారి తీసి తీయగలుగుతున్నారు. మన దగ్గర నాలుగైదు దఫాలుగా పత్తి తీయవలసి వస్తుంది. కాయలు అన్నీ ఒకేసారి కోతకు వచ్చే వంగడాన్ని మనం ఇప్పుడు నాగ్పూర్లోని కేంద్రీయ పత్తి పరిశోధనా స్థానంలో తయారు చేస్తున్నారు అనమాట, రూపొందిస్తున్నారు వంగడాన్ని. యంత్రంతో పత్తి తీయడానికి కొద్ది రోజుల ముందే పత్తి మొక్కలకు ఆకులను రాల్చేందుకు డిపోలియంట్ రసాయనాన్ని పిచికారి చేయాల్సి అనమాట. దూదితో పాటు వచ్చి చెత్త శాతానికి కూడా ఇది కీలకం అనమాట. ఇప్పుడు డిపోలియంట్ అనే రసాయనాన్ని చల్లుతారు అనమాట. మొక్కలకు ఆకులు రాల్చుతారు అనమాట. ఇది మొక్కల నుంచి ఆకులు రాలిపోతుంది దానికి అయ్యే అంటే యంత్రంతో పత్తి తీయడానికి కొద్ది రోజుల ముందే మనం డిపోలియంట్ అనే రసాయనాన్ని పిచికారి చేసాం అనుకో, ఆకులను రాలిపోతే ఓన్లీ ప్రత్తి ఉంటుంది మన మొక్కలకి. అప్పుడు మనం ఈజీగా యంత్రంతో తీసేస్తాం అనమాట. అప్పుడు చెత్త చెత్త శాతం తగ్గిపోతుంది, దూదితో పాటు వచ్చే చెత్త శాతం కూడా ఇది చాలా తగ్గిపోద్ది అనమాట. అందుకని పత్తి తీసే యంత్రాన్ని మనం డెవలప్ చేయాలి. ఆల్రెడీ డెవలప్ చేశారు, అందరికీ అందుబాటులో వచ్చేటట్లు చేస్తుంది అన్నమాట Idf. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.